Please do subscribe to Praja Bheri News Channel.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, హర హర భోలే నమః శివాయ, నమః శివాయ.
ఇదేమో అంత ఏం లేదు, ఇది ఇంత చేస్తున్నారు మీరు కదా ఇంత.
రికార్డ్ అవుతుంది. మంచి క్లిప్ వచ్చింది.
విశ్వేశ్వరాయ శివ విశ్వేశ్వరాయ హర హర భోలే నమః శివాయ విశ్వేశ్వరాయ శివాయ నమః శివాయ హర హర భోలే నమః శివాయ జటాధరాయ శివ జటాధరాయ హర హర భోలే నమః శివాయ జటాధరాయ శివ జటాధరాయ హర హర భోలే నమః శివాయ నమః శివాయ నమః శివాయ రాధేశ్వరాయ శివ రాధేశ్వరాయ నమః శివాయ నమః శివాయ నమః శివాయ నమః శివాయ హర హర భోలే నమః శివాయ నమః శివాయ నమః శివాయ హర హర భోలే నమః శివాయ. కృష్ణ రాధారమణ మదన మోహన బృందావన చిన్ని కృష్ణ రాధారమణ మదన మోహన బృందావన చిన్ని కృష్ణ రాధారమణ మదన మోహన బృందావన చిన్ని కృష్ణ బృందావన చిన్ని కృష్ణ రాధే గోవింద కృష్ణ రాధే గోపాల కృష్ణ రాధే గోవింద కృష్ణ రాధే గోపాల రాధే గోవింద కృష్ణ రాధే గోపాల కృష్ణ రాధారమణ మదన మోహన బృందావన చిన్ని కృష్ణ
రాధే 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 గోవింద
రాధే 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 గోవింద
బృందావన చంద్ర
బృందావన చంద్ర
బృందావన చంద్ర
బృందావన చంద్ర
అనాథ నాథ దీన బంధు రాధే గోవింద
రంగ విఠల
పండరీనాథ విఠల బృందావన చంద్ర
విఠల బృందావన చంద్ర
బృందావన చంద్ర
బృందావన చంద్ర బంధో రాధే గోవింద
రాధే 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 గోవింద
రాధే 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 గోవింద
రాధే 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 గోవింద రాధే గోవింద.
రాధే బంధో రాధే గోవింద.
అచ్యుతం కేశవం రామనారాయణం
అచ్యుతం కేశవం రామనారాయణం
అచ్యుతం కేశవం రామనారాయణం
అచ్యుతం కేశవం
వాసుదేవం భజే
కృష్ణదామోదరం వాసుదేవం భజే.
శ్రీధరం మాధవం గోపికావల్లభం
శ్రీధరం మాధవం గోపికావల్లభం
శ్రీధరం మాధవం గోపికావల్లభం
శ్రీధరం మాధవం గోపికావల్లభం
జానకీ నాయకం రామచంద్రం భజే
జానకీ నాయకం రామచంద్రం భజే.
జానకీ నాయకం రామచంద్రం భజే.
జానకీ నాయకం రామచంద్రం భజే.
ఓం నమో భగవతే వాసుదేవాయ
రామచంద్రాయ.
ఓం నమో భగవతే ఆంజనేయాయ
ఓం నమో భగవతే ఆంజనేయాయ.
ఓం నమో భగవతే ఆంజనేయాయ
ఓం నమో భగవతే ఆంజనేయాయ.
ఓం నమో భగవతే రామదూతాయ
ఓం భగవతే రామదూతాయ.
ఓం నమో భగవతే రామదూతాయ
ఓం నమో భగవతే రామదూతాయ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ
శ్రీరామ జయ రామ జయ జయ
రామ జానకి రామ
జయ జయ రామ జానకి రామ
జానకి రామ కోదండ రామ
జానకి రామ కోదండ రామ
జానకి రామ కోదండ రామ
జానకి రామ కోదండ రామ
కోదండ రామ పట్టాభి రామ
కోదండ రామ పట్టాభిరామ
కోదండ రామ పట్టాభి రామ.
శ్రీరామ
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీ హనుమ జయ హనుమ జయ జయ హనుమ.
శ్రీ హనుమ జయ హనుమ జయ జయ హనుమ.
రాజా రామచంద్ర భగవాన్ పవన సుత హనుమాన్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఏడిపోతుంది, అది ఒక్కదానికే విక్తుంది. తడిసిపోయినరా, జారిపోతుంది.
అన్నిటికీ కర్పూరాలు పెట్టేద్దామా?
తడిసిపోయినారా, జారిపోతుంది.
అటు ఉండి నువ్వు కరెక్ట్ టైంకి వస్తావే. వెళ్ళమ్మా వెళ్ళమ్మా వెళ్ళమ్మా.
Thank you thank you thank you. అయితే రవి, నేను సార్ ఫోన్ చేసిన, సార్ ఏం చేశారంటే మొత్తం రాసేసింది. రవి రవి నేను వెళ్తా. రవి మాట నేను ఇప్పుడు వెళ్తున్నా. నేను పది నిమిషాలు.
వానరయూధముఖ్యం శ్రీరామదూతం.
నమామి. ఓం యజ్ఞేనైకమైదంత దేవాః తాని ధర్మాణి ప్రథమాన్యాసన్ తేహనాకం మహిమానః సన్తే యత్ర పూర్వే సాధ్యా సంతి దేవాః. స్వామి, ఇన్ని రోజుల వరకు మేము పూజ చేసుకున్నటువంటి విగ్రహాన్ని గుడి కట్టున్నాము. దానిలోకి మిమ్మల్ని మేము ఆహ్వానిస్తున్నాము. ఇప్పటి వరకు చేసినటువంటి తప్పు ఉంటే మన్నించండి. ఇక ముందు మేము ఏదైతే మాకు అంటే ధర్మం ఏదైతే ఉన్నదో ఆ మార్గం లోపల నడుస్తామని చెప్పేసి మంచి నమస్కారం చేయండి. బోల్ పవన సుత హనుమానికి, రాజా రామచంద్ర భగవానికి జై. శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
అభయాంజనేయ భగవానికి. మా నిజామాబాద్ జిల్లా నిజామాబాద్ పట్టణమునందు నిజామాబాద్ పట్టణమునందు ముబారక్ నగర్ గ్రామమందు లక్ష్మీప్రియ నగర్ కాలనీలో అనా అనాదిగా వస్తున్నటువంటి దాదాపు మూడు వందల సంవత్సరాల క్రితం వెలిసినటువంటి అభయాంజనేయ స్వామివారిని పునఃప్రతిష్టాపన కార్యక్రమము మేము మూడు రోజుల పాటు, దాదాపు ఐదు రోజుల పాటు పంచాన్నికయుక్తంగా షోడశ స్తంభ విధానంలో ఈ కార్యక్రమం, ఈ విగ్రహ ప్రతిష్టాపన పునఃప్రతిష్టాపన కార్యక్రమం మా లక్ష్మీప్రియ నగర్ కాలనీ వాసులందరి మరి సమక్షంలో మరి దాదాపు ఒక పదకొండు మంది వేద పండితులు ఋత్విక్కుల ఆధ్వర్యంలో ఈ యొక్క స్వయంభూ అభయాంజనేయ స్వామి దేవాలయాన్ని నూతనంగా నిర్మాణం చేసి ప్రతిష్టాపన ఈరోజు చేసుకోవడం జరిగింది.
నా కొద్దిగా.
మరి ఇక్కడ దాదాపు అనాదిగా మరి ఆర్కియాలజీ వాళ్ళ ప్రకారము మూడు వందల సంవత్సరాల క్రితము ఏర్పడు ఏర్పడినటువంటి అభయాంజనేయ స్వామివారు ఇక్కడ స్వయంభుగా వెలిసినారు. బుద్ధిర్బలం యశోధైర్వం నిర్భయత్వ మరోగత అరో అజాడ్యం వాక్పుటత్వం చ హనుమాన్ స్మరణమద్భవేత్. ఎక్కడైతే ఆంజనేయ స్వామిని స్మరణ చేస్తామో, ఎక్కడైతే ఆంజనేయ స్వామి కీర్తన చేస్తామో, ఎక్కడైతే ఆంజనేయ స్వామిని పూజ చేస్తామో మరి వాళ్ళందరికీ కూడా బుద్ధి, బలము, యశస్సు, ధైర్యము, మరి రోగాలు లేకుండా చేసేటువంటి శక్తి, అజాడ్యం, వాక్పుటత్వం చ ఇవన్నీ కూడా ఆంజనేయ స్వామి కలగజేస్తాడని మా లక్ష్మీప్రియ నగర్ కాలనీ వాసులు వాసులందరి యొక్క భక్తులందరి యొక్క కోరికలన్నీ కూడా మరి దాదాపు కాలనీ వాసులందరి కోరికలు నెరవేరుస్తున్నటువంటి మా ఆంజనేయ అభయ అభయాంజనేయ స్వామివారు మరి దాదాపు నిర్మాణం ఒక యాభై లక్షలు యాభై లక్షల పైననే ఈ దేవాలయాన్ని మరి అందరూ దాతలు కూడా ముందుకు వచ్చి మరి వాళ్ళు అందరూ కూడా ఒక్కొక్క విగ్రహాన్ని, యంత్రం కానీ, మరి సిమెంట్ కానీ, సలాక కానీ అన్ని రకాల ద్రవ్యాలన్నీ కూడా మరి మా లక్ష్మీప్రియ నగర్ కాలనీ వాసులు మరి ఆంజనేయ అభయాంజనేయ స్వామికి అన్ని కాలనీ వాసులు, చుట్టుపక్కల ఉన్నటువంటి కాలనీ వాళ్ళు కూడా ఈ యొక్క ఇతోధికంగా ఈ యొక్క మంచి కార్యక్రమం లోపల అందరూ కూడా పాల్గొన్నారు. దాదాపు ఈ ఐదు రోజుల పాటు మరి ఇక్కడ అన్నదానము మొదలగునటువంటి కార్యక్రమాలు ఏర్పాటు చేయడము, ఆధ్యాత్మిక కార్యక్రమాలు కూడా ఇక్కడ జరుగుతున్నవి. మరి దాదాపు మూడు వందల సంవత్సరాల క్రితం వెలిసినటువంటి అభయాంజనేయ స్వామి వారు మరి ఈ రోజున పునఃప్రతిష్టాపన కార్యక్రమం మేమందరం కూడా వేసుకోవడం జరిగింది. జై శ్రీరామ్, జై హనుమాన్.
ఆంజనేయ స్వామి మహారాజ్ కి జై. గత పది పదవ తారీఖు నుంచి పద్నాలుగవ తారీఖు వరకు శ్రీ స్వయంభూ అభయాంజనేయ స్వామి మహారాజ్ యొక్క స్వామివారి యొక్క ప్రతిష్టాపన కార్యక్రమం ఈ యొక్క దేవస్థానంలో జరుగుతున్నది. ఈ యొక్క దేవస్థానం యొక్క చరిత్ర చూసుకుంటే ఇందాక గురువుగారు అన్నట్టుగా మూడు వందల సంవత్సరాలకు పూర్వమే ఇది ఉన్నట్టుగా గ్రామ ప్రజలు చెప్తా ఉంటారు. కాబట్టి ఇక్కడ వెలిసినటువంటి కొత్త కాలనీలన్నీ కూడా, కొత్త కాలనీలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఎక్కడెక్కడి నుంచో నివసించి ఎక్కడి నుంచో ఇక్కడికి తరలి వచ్చి ఇక్కడ ఉన్నటువంటి స్వామివారి యొక్క విగ్రహ ప్రతిష్టాపన కొరకు ధన ధన కనక వస్తు వాహనాదులు సమర్పించి తృణమో పణమో ప్రతి ఒక్కరు కూడా ప్రతి కాలనీ నుంచి ఇటు Lakshmipriyanagar two, Lakshmipriyanagar one, Janapriyanagar, Kasturi garden, అలాగే ఇక్కడ ఉన్నటువంటి గంగా గాయత్రి కాలనీలు, అలాగే చుట్టుపక్కల ఉన్నటువంటి గంగాస్థాన్, ఇలాంటి ప్రదేశాల నుంచి గ్రామ ప్రజలందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని స్వామివారి యొక్క కృపకు పాత్రలవుతున్నారు. ప్రతి ఒక్కరు కూడా దీంట్లో ప్రతి ఒక్కరు కూడా పాలు పంచుకున్నారు. వాళ్ళ యొక్క వాళ్ళ యొక్క సహాయ సహకారాలతోటి ఈ యొక్క దేవస్థానం నిర్మించడం జరిగింది. అలాగే ప్రభుత్వ సహకారంతో, ప్రభుత్వ పెద్దల యొక్క సహకారంతో, అధికారుల యొక్క సహకారంతో ఈ యొక్క కార్యక్రమం ముందు జరుగు జరిగింది. కాలనీ పెద్దలందరూ కూడా దీనికి అందరికీ సమయానికి సమయాన్ని సమయాన్ని అనుసరించి ప్రతి పూర్తి సమయాన్ని ఇక్కడ ఇచ్చి వాళ్ళందరూ కూడా ఇక్కడ పాల్గొని వారి యొక్క సహాయ సహకారాలు అందించారు. వారందరికీ కూడా ఈ యొక్క గ్రామ ప్రజలందరికీ కూడా, చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా, అన్ని కాలనీల ప్రజలందరికీ కూడా, సమస్త లోకానికి కూడా ఈ అభయాంజనేయ స్వామి యొక్క కృపా కటాక్షాలు ఉండాలని కోరుకుంటూ ధన్యవాదాలు. ధన్యవాదాలు. జై శ్రీరామ్. కొంచెం ఇటు తిప్పండి, ఇగో ఇటు వైపు కొంచెం, ఇక ఇద్దరిద్దరు తిప్పకండి, ఒక్కరు తిప్పండి నాన్న. వంచకండి, వంచకుండా తిప్పండి.
సబుద్ధియా ఉపమాస్య విష్ఠాస్వరశ్చ యోనిమసురశ్చ స్వాహా. ఊర్ధ్వవాజస్య సనిదాయ దండిభిర్వాఘద్భిర్విక్ష్మయామహే స్వాహా. పితరం చ ప్రయంతు వః. ये అంతరిక్షే ये దివిదేభ్యः సర్పేభ్యో నమః స్వాహా. పితరం చ ప్రయంతు స్వాహా. ये అంతరిక్షే ये దివిదేభ్యः సర్పేభ్యో నమః స్వాహా. ఊర్ధ్వవాజస్య సనిదాయ దండిభిర్వాఘద్భిర్విక్ష్మయామహే స్వాహా.
భవతు వర్షం.
అమ్మా అదే జాగ్రత్త. ఓం నమోస్తు సర్పేభ్యో ఏ కేన పృథివీమనో.
సుధీర్, సుధీర్ అది చేసేది. అందరు బయటకు వెళ్ళండి ఒకసారి, మగవాళ్ళు కూడా అందరు బయటకు వెళ్ళి మొత్తం దేవుడు కళ్ళు తీస్తాడు.
అన్న అన్న అల్ల ఉన్నారు. మళ్ళీ ఇది ఎందుకు ఇప్పుడు? మళ్ళీ ఇంకా సంప్రదాయం. మనోజ్ బియ్యం ఉన్నాయి, ఇవి మళ్ళీ అయిపోలే పెట్టేమని చెప్పి దాన్ని. మనోజ్ అవి బియ్యం.
ఈ ప్రసాదం తీసుకెళ్ళచ్చు ఒక చెప్ప ఇంటికి. మీ చేతుల్లో ఇవ్వండి, మనం ఏదో తీసుకున్నామంటారు. ప్రసాదం ఒక చెప్పయ్యావా ఇంటికి? ప్రసాదం తీసుకోవచ్చుగా. Thank you, ధన్యవాదాలు. దక్కనిషం
ఓం యా ఇషవో యా దుధానానాన్యే వా వనస్పతి గుంబ్రణో ఏ వా వనేషు సేన దేవేభ్యः సర్పేభ్యో నమః స్వాహా.
ఇది కొంచెం పట్టుకో రెడ్డి.
ఓం ఊర్ధ్వ ఊషణ ఊదయే తిష్ఠా దేవోన్విద ఊర్ధ్వో వాజస్య సనితాయ దంజిభిర్వాఘద్భిర్విక్వయామహే స్వాహా. మనో ఏ అంతరిక్షే ఏ దివిదేభ్యः సర్పేభ్యో నమః స్వాహా. తిష్ఠా దేవోనుసవిత ఊర్ధ్వో వాజస్య సనితాయ దంజిభిర్వాఘద్భిర్విక్వయామహే స్వాహా. దివి మనో ఏ అంతరిక్షే ఓం తవ వాయవృతస్పదే త్వష్టుశ్చామాతరద్భుత
మాతరం పునః పితరం చ ప్రయంతు స్వాహా.
ఓం నమోస్తు సర్వే.
ఊర్ధ్వ ఊషణ ఊదకే తిష్ఠా దేవానుసవిత ఊర్ధ్వో వా
సర్పేభ్యో నమః స్వాహా.
ఓం ఇమం మే వరుణశ్రుధేహమపద్యాతమృడగాత్మాపదస్య రాజకే స్వాహా.
సోమో ధేనుకం సోమో అర్వంతమాశుకం సోమో వీరం కర్మణ్యం దదాతు.
దేవానుసవిత ఊర్ధ్వో వాదస్య దివిరాగదంతిభిర్వాగ
తస్మై రస్తమనమంత పూర్వీరయమింద్రో
దేవానాం
భువస్సు స్వాహా.
ప్రజాపతయ ఇదం మమ.
అనయా ఆచరిత యాగమంటప దేవత హర హర మహాదేవ.
సార్ మీకు మైక్రోసాఫ్ట్ అకౌంట్ ఉంది కదా, వన్ డ్రైవ్ది.
నాకా.
దేవి రజరాశ్రవిష్టాః తే యజ్ఞం పాంతు రజసః పరస్తాదు సంవత్సరేణ మమృతగ్స్వస్తి స్వాహా.
ఓం ఊర్ధ్వ ఊషణ ఊతయే తిష్ఠా దేవో.